అల్లూరి జిల్లా జి మాడుగుల కేజీబీవీ ప్రత్యేక అధికారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. గిరిజన విద్యార్థినులపై అమానుష చర్యకు పాల్పడిన జి మాడుగుల కేజీబీవీ ప్రత్యేక అధికారి సాయి ప్రసన్నపై ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలి. స్టూడెంట్ నాయకులు మాట్లాడుతూ క్రమశిక్షణ పేరిట గిరిజన విద్యార్థుల జుట్టును ప్రత్యేక అధికారి కత్తిరించి విద్యార్థుల మనోభావాలను దెబ్బతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే అంశంపై కేజీబీవీ ప్రత్యేక అధికారిని అడిగితే పొంతన లేని సమాధానాలు చెబుతున్నారని అన్నారు. పాఠశాల ఆవరణలో యువజన విద్యార్థి నాయకులను, విద్యార్థులు తల్లిదండ్రులను పంపించకుండా కొంత సమయం స్థానిక పోలీసు సిబ్బంది అత్యుత్సాహం ప్రదర్శించడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. జిల్లా విద్యాశాఖ అధికారి కేజీబీవీని సందర్శించినప్పటికీ పూర్తి స్థాయిలో విచారణ జరపలేదని ఆరోపించారు. జిల్లా కలెక్టర్, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారులు స్పందించి గిరిజన విద్యార్థుల మనోవేదనకు కారణమైన ప్రత్యేక అధికారిని ఉద్యోగం నుంచి తొలగించి ఇలాంటి ఘటనలు మరే పాఠశాల, కళాశాలలో జరగకుండా ఉండేలా పటిష్ట చర్యలు తీసుకోవాలని విద్యార్థి నాయకులు కోరారు.
నాన్న, మిమ్మల్ని ఎప్పుడైనా నేను కొట్టానా? అది కూడా మీ పేరెంట్స్ రాశారంట, నేనే కొట్టానంట. మిమ్మల్ని ఎండలో నిల్చోబెట్టానా రెండు గంటలు? కానీ మొత్తం అంతా నేను చేశాననే న్యూస్లో చూపిస్తున్నారమ్మా. మీ స్టేట్మెంట్ మాత్రం ఇవ్వండి, నాకు హెల్ప్ అవుతుంది, ఓకేనా? నేను ఓన్లీ జుట్టు కత్తిరించడం అయితే నేను చేశాను, కానీ నేనే కొట్టానంట, నేనే ఎండలో నిల్చోబెట్టానంట, మిమ్మల్ని జాతి పరంగా నేనంట మాట్లాడానంట. ఎప్పుడైనా అసలు ఆ భేదం చూపించానా నేను మీకు? అదే మీరు నాకేం చెప్తున్నారు, మీడియా వాళ్ళు అడుగుతారు, అది కూడా చెప్పండి.
మేడం గారు, మేడం గారు.
మీ పేరెంట్స్ ముందే ఎందుకు అడుగుతున్నానంటే అండి, మీరు ఉన్నారు ఇందాక, మీ మీరందరూ ఏమంటున్నారంటే మీరే జాతిపరంగా, మీ ముందు కూడా చెప్తున్నాను, జాతిపరంగా మీరు మాట్లాడుతున్నాను. నేను ఎస్టీ, ఎస్టీ వాల్మీకి, నేను కూడా నేను నేను నా పిల్లలకి ఎందుకు నేను అసలు అంటాను? నాన్న ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది, కొట్టేనా మిమ్మల్ని ఎప్పుడైనా? తిట్టేనా మిమ్మల్ని ఎప్పుడైనా? ఎందుకురా ఇలా చేస్తారని అన్న. నేను జుట్టు కత్తిరించాను, అది తప్పు. అంతకు మించి నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టానా? ఏ పరంగా అయినా ఇబ్బంది పెట్టానా చెప్పండి రా. ఏ పరంగానే ఇబ్బంది పెట్టానా చెప్పండి.
కాదు మేడం, వేరే మేడం అలా పాయింట్ అవుట్ చేసినప్పుడు మీరు అడిగే రెస్పాన్సిబిలిటీ ఉంది కదా.
నాకు వీళ్ళు ఎప్పుడు చెప్పారు? మీడియాకి చెప్పే వరకు నిజంగా
కాదు, మేము మీకు జుట్టే కట్ చెయ్యాలనేసి మీకు రూల్స్ ఎవరు ఇచ్చారండి?
ఒక్క నిమిషం ఆగండి. మీరందరూ ఎలా మాట్లాడుతున్నారంటే నేనే కోదుకొండ అన్నాను, నేనే నిల్చోబెట్టాను ఎండలో రెండు గంటలు, నేనే పిల్లల్ని కొట్టించి హింసించి పైశాచిక ఆనందాన్ని పొందానని ప్రతి పేపర్లో న్యూస్ రాస్తున్నారు.
రాస్తారండి మరి. ఆ
దావా వేయాలా?
పిల్లలు జరిగింది చెప్పారండి.
ఇక్కడ ఇద్దరిని కలిపి రాశారు.
మాట్లాడారండి.
పేరెంట్స్ గా ఇద్దరిని కలిపి మేము ఇద్దరిని డిమాండ్ చేసాం ఇక్కడ.
గట్టిగా మాట్లాడారు.
మేడం అండి, మా పిల్లలు అదే నీ పిల్లల పరిస్థితి వస్తే ఎలాగవుతారండి? నీవు కూడా ఓవర్ టేక్ గా మాట్లాడకండి.
టూ పాయింట్స్ మీద.
ఒక్క నిమిషము, మీరు ఎస్ఎఫ్ఐనా?
ఏఐఎస్ఎఫ్.
ఓకే, మీరు ఇప్పుడున్న పిల్లలే పేరెంట్స్ ఇక్కడ ఏం జరిగిందో పిల్లలు పిల్లల తరపున పిల్లలు నేను ఏవేవో తిడుతున్నానంట, మీకు అందరికీ తెలుసు నేను ఎలాంటి దాన్ని. నేను జుట్టు కత్తిరించాను, అదైతే నేను క్షమాపణ అడుగుతున్నాను, కానీ మిగతావైతే నేను ఎప్పుడు మీకు ఏం చేయలేదు, అది కూడా మీకు తెలుసు.
అమ్మ ఒకటి అమ్మమ్మ ఒక విషయం బాగానే ఉంది, నేను చెప్పింది మాట్లాడలేదు కానీ ఒక్క మాట
మిగతా నేను ఇంకేం మాట్లాడాలనుకోవట్లేదు. ఒక్క ఫైవ్ మినిట్స్ నేను
ఒకసారి ఒకసారి అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే జుట్టు కత్తిరించడం అనేది నేరంగా అది అయింది, కానీ మీరు జుట్టు ఎంత కత్తిరించారు అనేది చెప్పండి.
నేను జుట్టు కత్తిరించానండి, ఇంత మట్టుకైతే కత్తిరించాను. మన మనకి లెవెల్స్ ఎందుకు వచ్చింది లెవెల్స్ ఎందుకు వచ్చింది లెవెల్స్ ఎందుకు వచ్చింది లెవెల్గా మీరు కట్ ఎవరు కాళేశ్వరి వచ్చి నా దగ్గర సిజర్ తీసుకుంది ఆ రోజు, మీ క్లాస్ కాళేశ్వరి వచ్చి సిజర్ తీసుకుంది, మరి వాళ్ళే లెవెల్గా కట్ చేసి
ఎవరు అంటున్నారు, వాళ్ళేమో చాలా ఎక్కువ కత్తిరించారని వాళ్ళు అంటున్నారు.
జుట్టు గురించి మాత్రమే
అమ్మ ఎవరైనా ఎవరైనా చెప్తే కట్ చేసేవా? నీ ఇష్టం,
నీ ఇష్టపరంగా కట్ చేశారా మేడం? అదే
ఇష్ట ప్రకారం రెండు నెలలుగా అయితే పిల్లల మీద కంప్లైంట్స్.
మేడం గారు. మేడం గారు,
అమ్మ ఒక్క విషయము నాకు షార్ట్ కట్గా ఒక సమాధానం చెప్పాలి. ఈ జుత్తులు కట్ చేసే చట్టం ఏమైనా ఉన్నాయా?
సార్ చట్టం అని కాదు కానీ
మరి ఉంటే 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 తీసి కట్ చేసే
నా పిల్లలని క్రమశిక్షణలో ఉంచాలని జుత్తులు విరబోసుకొని తిరుగుతుంటే నేను ఆ భాగంలో
అది వాళ్ళ ఇష్టం ఉండాలమ్మా. అది ఎందుకంటే ఒక స్థాయికి వచ్చిన పిల్లలు వారి జుట్టు ఈడుకోవాలా మానేలా వారికి
నేనైతే మీడియాకు ఒకటే చెప్తున్నా, జుట్టు మాత్రమే నేనైతే కత్తిరించాను, అదైతే నేను ఒప్పుకుంటున్నాను. జుట్టు కత్తిరించడం వల్ల నేను క్షమాపణ కొరకు కోరుకుంటున్నాను. కానీ ఎండలో నిల్చోబెట్టాను, పిల్లల్ని కొడుతున్నాను, అన్ని అలిగేషన్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్క పిల్లల దగ్గరికి వెళ్ళి, పిల్లలు కూడా ఉన్నారు కదా, వీళ్ళకి జుట్టు కట్ చేసేటప్పుడు సిక్స్త్ నుండి ఇంటర్ వాళ్ళకు కూడా మీరు స్టేట్మెంట్ తీసుకోవాలని నేను అంటున్నాను. ఎందుకంటే నేను జాతి
మా సజెషన్ మా సజెషన్ మేడం గారు, ఇక్కడ మన పేరెంట్స్
పెట్టి సాయి ప్రసన్న, నేను కేజీబీవీ జీ మాడుగుల ప్రిన్సిపల్గా వృత్తి నిర్వహిస్తున్నాను. సంఘటన జరిగింది అనేసి నాకు అలిగేషన్స్ వచ్చాయి. నేను జుట్టు కత్తిరించడం వల్ల మా పిల్లలు చాలా మనస్తాపానికి గురైన సంఘటన వల్ల నాకు చాలామంది మీడియా వాళ్ళు నా దగ్గరకు వచ్చి నా యొక్క స్టేట్మెంట్ని తీసుకుంటున్నారు. అసలు విషయం ఏం జరిగిందంటే, రెండు నెలలుగా మా పిల్లలు అసలు మాట వినట్లేదు. అలాగే మా మేడమ్స్ అందరూ కూడా నైట్ డ్యూటీ చేసి నైట్ స్టడీ అవర్లో కూర్చోవట్లేదు. ఒక క్రమశిక్షణ రహితంగా స్కూల్ అనేది రావట్లేదు. అసలు డిసిప్లిన్ అనేది పిల్లలకి లేకుండా పోతుంది. నైట్ టైము అబ్బాయిలు గోడ దూకి వచ్చి అమ్మాయిలతో మాట్లాడడం, మేము ఇచ్చిన ట్యాబ్స్ని మిస్యూజ్ చేసి వాళ్ళ ఇన్స్టాగ్రామ్స్ అవి ఇవి యాప్స్ ఓపెన్ చేసేసి అబ్బాయిలతో మాట్లాడడం, అవన్నీ మేము రెండు నెలలుగా నోటీస్ చేస్తున్నాము. మేము పేరెంట్స్కి చెప్తే మా స్కూల్ పరువే పోతుందని మేము కామ్ డౌన్ చేసుకుని ఇప్పటి వరకు ఉన్నాము.
అలాగే నాకు ఒక పేరెంట్ దగ్గర నుంచి నాకు ఒక నా కోసం వచ్చారంటే, ఆ రోజు నేను లీవ్లో ఉన్నాను. ఇలా జుట్టు ఎందుకు కత్తిరించారు అన్న దానికి నేనైతే సమాధానం ఖచ్చితంగా చెప్పాలండి. ఎందుకంటే రెండు నెలలుగా అసలు పిల్లలు డిసిప్లైన్గా లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతిరోజు అసెంబ్లీలోని మా మేడమ్స్ అందరూ వాళ్ళని తిడుతూనే ఉంటారు. నైట్ అప్పుడు పడుకోవట్లేదు. ఇన్స్టాగ్రామ్స్ అలాంటివి కూడా యూస్ చేస్తారు. మేము ఇచ్చిన ట్యాబ్ పర్పస్ వేరు, వారు చేస్తున్న ట్యాబ్ పర్పస్ వేరు. అసలు పిల్లలు స్టడీ వచ్చింది స్టడీ కోసం. మా స్కూల్ అన్నాక మేము చాలా క్రమశిక్షణగా ఉంచుతాము. ఒక నేను ఒక అమ్మలాగే చూసుకుంటాను. మీరు ఏ క్లాస్ వాళ్ళకైనా వెళ్ళి అడగండి. నేను రెండో అదే సెకండ్ ఇయర్ వాళ్ళకే నేను హెయిర్ కట్ చేయడం వల్లే వాళ్ళు మనస్తాపానికి గురై నా మీద నెగిటివ్ చెప్తున్నారేమో కానీ మాకు రెండు వందల డెబ్బై మంది పిల్లలు ఉన్నారండి. ఆ ఇరవై మూడు పిల్లలు కాకుండా మిగతా పిల్లలకి వెళ్ళి మీడియా వాళ్ళు కూడా ఒకసారి వెళ్ళి కనుక్కోండి. ఆ ఒక్క పిల్లల్నే అడిగి ఆ ఆ న్యూస్నే మీరు ఎందుకు హైలైట్ చేస్తున్నారు? నాకు మిగతా పిల్లల దగ్గర నుంచి కూడా నాకు రిపోర్ట్ అనేది కావాలి. నేనేంటా అన్నది అందరినీ అడిగి మా టీచర్స్ని, మా వర్కర్స్ని, అసలు స్కూల్లోని వాళ్ళు చేస్తున్నటువంటి అవన్నీ అడిగి మా పిల్లలందరి దగ్గర రిపోర్ట్ తీసుకొని, మా స్టాఫ్ అందరి దగ్గర రిపోర్ట్ తీసుకొని అప్పుడు పేరెంట్స్ మాట్లాడుంటే బాగుండేది, రిపోర్ట్ అదే మీడియా కూడా మాట్లాడుంటే బాగుండదని అయితే నేను అనుకుంటున్నానండి. వాళ్ళు చాలా క్రమశిక్షణ రహితంగా ఉన్నారు. నేను ఆ రోజు పొద్దున్న తొమ్మిది గంటలకి రావడం జరిగింది. తొమ్మిది గంటలకి నేను వచ్చిన సమయంలో కూడా పిల్లలు నలుగురు తప్ప సెకండ్ ఇయర్స్ ఎవ్వరూ అసలు అసెంబ్లీకి రాలేదండి. అసెంబ్లీకి రాకుండా నేను పిలిచాను, పిలిచినా పట్టించుకోలేదు. పట్టించుకోకుండా నేను స్టాక్ స్టాక్ రూమ్లోకి వెళ్ళి స్టాక్ ఇవ్వడానికి వెళ్ళాను. స్టాక్ ఇవ్వడానికి వెళ్ళి వచ్చిన తర్వాత కనీసం నేను ఒక ప్రిన్సిపల్ని పిలిచాను, ఎందుకు మేడం పిలిచారు అని కనీసం మినిమం నన్ను వాళ్ళు వచ్చి అప్రోచ్ అవ్వలేదండి. సరే అలా అని నేను వెళ్ళాను. పదిన్నరకి మళ్ళీ స్టాక్ రూమ్ నుంచి బయటకు వచ్చాను. పిల్లలు ఏరి అంటే పిల్లలు క్లాస్కి వెళ్ళిపోయారు మేడం, పిల్లలు ఉండలేదు అనేసి చెప్పడం జరిగింది మిగతా ఉపాధ్యాయులు. సరేలే అనేసి నేను ఇంకా వదిలేశాను. దీన్ని బట్టి మీకే అర్థమవుతుంది ఒక ప్రిన్సిపల్గా నాకు కూడా ఒక రెస్పెక్ట్ వాళ్ళు ఇవ్వట్లేదు అని. అదంతా అయిపోయిన తర్వాత మాకు పన్నెండున్నరకి లంచ్ బ్రేక్ అనేది వస్తుందండి. ఆ రోజు ఓహెచ్ అవ్వడం, ఆప్షనల్ హాలిడే అవ్వడం వల్ల మా స్టాఫ్ సగం మంది మాత్రమే ఉండడం జరిగింది. ఓహెచ్ అవ్వడం వల్ల మేము పన్నెండున్నరకి కరెక్ట్గా లంచ్ బ్రేక్ అనేది కొట్టడం జరిగింది. ఒంటి గంట అవుతున్నా సరే సెకండ్ ఇయర్స్ ఎవరు కూడా లంచ్కి రాలేదండి. నేను మా కుక్స్కి మీరు అడగండి, నాతో ఉన్న తోటి ఉపాధ్యాయులను కూడా ప్రశ్నిస్తూ అదే ప్రశ్నిస్తారని నేను అడుగుతున్నాను. ఆ రోజు జరిగింది మా పిల్లలందరూ కూడా చూసారు అసలు ఏం జరిగింది, నేను ఎందుకంత చేయించాల్సి వచ్చింది అనేది వాళ్ళకి మా పిల్లల్ని అడిగి మీరు తెలుసుకోవాల్సి వస్తుంది. నేను పదే పదే పిలిచిన మినిమం నేను ఒక ప్రిన్సిపల్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా వాళ్ళు జుట్టులు విరబూసుకొని తిరుగుతూ ఉండేరండి. ఇది స్కూల్ కదా, బజార్ కాదు కదా. స్కూల్లోని ఎవరు కూడా రిబ్బన్స్ వేసుకొని ఉండాలి, ఒక క్రమశిక్షణగా ఉండాలి. ఈ మా పరిధిలో ఉంటే వాళ్ళు నా పిల్లలు.
ఒక ఒంటి గంట అవుతున్నా తిండికి రాకుండా జుట్టులో విరబూసుకొని ఉంటే, నేను పిలిచినా పరి అదే రాకుండా పరిగెడుతూ ఉంటే, నాకు అప్పుడు నా పిల్లలు క్రమశిక్షణగా ఉండాలి. ఇలా వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా స్టడీస్ మీద లేదు, ఓన్లీ మేకప్లు, జుట్టు. పది రాత్రి పది అవుతున్నా సరే మేకప్లు వేసుకుంటున్నారండి. మేము అవి కూడా చాలాసార్లు వాళ్ళకి చెప్పడం జరిగింది, ఎందుకు నాన్న చెడిపోతారు, ఎందుకు మీరు ఉన్న ఏజ్ ఏంటి అన్నీ నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. చాలా కంప్లైంట్స్ అండి పిల్లల మీద ఉన్నాయి. నేను నా ఒక్కదాంతోనే కాదు, మా స్టాఫ్తోని, నా మా ఇంకా మిగతా పిల్లలు సిక్స్త్ నుండి ఇంటర్ వరకు ఉన్న పిల్లలందరితో మీరు మాట్లాడాలి. నేను అలాగా మూడు నాలుగు సార్లు ఆ రోజు పిలిచినా రాకపోతే యాజ్ ఏ ప్రిన్సిపల్గా నాకు కూడా వాళ్ళకు రెస్పెక్ట్గా ఉండాలి కదండి. కనీసం నేను పిలిచినా రాకుండా పరిగెత్తేసి జుట్టులు విరబూసుకొని ఉంటే క్రమశిక్షణ రహితంగా వాళ్ళు మారుతారు ఏమో ఆ జుట్టు కట్ చేయడం వల్ల అన్ని చెప్పి నేను చిగర్లు కట్ చేశానండి. చాలా కొన్ని మీడియాస్ ఫోటో తీశారు, లెవెల్గా ఉన్నాయండి. లెవెల్ ఎవరైనా జుట్టు కట్ చేస్తే లెవెల్గా అయితే ఉండదు కదండి. కాబట్టి దయచేసి నేను ఈ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను, ఒక్క ఆ పిల్లల్ని ఆ పేరెంట్స్నే కాకుండా నా మిగతా పిల్లలందరినీ కూడా ఒకసారి అడిగి, మా స్టాఫ్ అందరినీ అడిగి, నేను ఇక్కడ రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను, అవంతా కూడా ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను, అడగాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
నా పేరు లక్ష్మి, మా ఊరి పేరు బీమెరకలు. పాపకి ఆ రోజు ఒక వారం రోజుల్లోపు ఇంటికి తీసుకెళ్ళి అలా అచ్చవరమే తీసి దిగబెట్టాను. ఆ రోజు నుంచి వచ్చి వెళ్ళిపోయిన వెంటనే ఆ శుక్రవారం రోజు అలా జుట్టు కత్తిరించేసి మరి ఎండ దగ్గరే నిలిచి నిలిచబెట్టేసి ఉంచారట.
తప్పేం చేసింది పాప?
తప్పు ఏం చేసారంటే ఈ కాలేజ్ పాపలకి అందరికీ అలా చేసినారు.
అంటే కాలేజ్ పిల్లలందరికీనా? మోడల్ అన్నీ చేశారా?
అంటే వాటర్ ప్రాబ్లం వల్ల లేటుగా స్నానం చేశారండి. స్నానం చేయవాడిని వాళ్ళు జుట్టు పోసుకొని రావడాన్ని ఆవిడకి కోపం వచ్చి కటింగ్ చేశారు.
అచ్చా,
రెండు జట్లు వేసుకోలేదట ఆవిడ. రెండు జట్లు వేసుకొని పిల్లలు రెండు జట్లు వేసుకొని రాలేదు, నాకు కోపం వచ్చింది కటింగ్ చేస్తానని చెప్తున్నారు.
ఇరవై ముగ్గురు కూడా వేసుకోలేదా?
కూడా అంటే వాటర్ ప్రాబ్లం వల్ల కరెంట్ లేదని స్నానం చేయడం లేట్ అయిపోయింది, జుట్టు ఆరలేదనేసి ఒక జట్టు వేసుకొని వచ్చారట.
కూడా వినలేదంట.
వచ్చిన దాని మీద ఆవిడ జుట్టు కట్ చేస్తాం, మా కోపం వచ్చి నేను కట్ చేస్తాను, నా మాట ఆలకించలేదు పిల్లలు అని అన్నదప్పుడు పేరెంట్స్కి ఆవిడ ఫోన్ అయినా చేయాలి, కబురైనా పెట్టాలి. పెట్టుకుంటే ఆవిడ ఇష్టం వచ్చినట్టు కట్ చేసేస్తే పిల్లలు ఎంత బాధపడతారండి. మరి ఎదిగిన పిల్లలు తల లేకపోతే తలే అందాలు మోడల్ మోడల్ జట్లు వేసుకుంటారు పిల్లలు.
అవునమ్మా.
మరి సెలవుల రోజు జట్లు వేసుకొని ఒకరికొకరు సరదాగా ఉంటారు. ఆ రోజు సెలవు కాదు, సెలవు కాకుండానే ఒక్క జట్టు వేసుకొని వచ్చారంటే నీరు ప్రాబ్లం వల్ల తలారలేదనేసి వాళ్ళు ఒక్క జట్టు వేసుకొని వచ్చామని పిల్లలు చెప్తున్నారు. దానివల్ల ఆవిడ కోపం వచ్చి నేను జట్టు కట్ చేస్తాను, నా వల్ల తప్పు లేదు క్షమించండి అంటే ఎలా క్షమిస్తారండి? పిల్లలు తల కట్ చేసినప్పుడు మరి మాకు కూడా కోపాలు వస్తాయి కదా. మరి ఎలా క్షమిస్తాం మేము?
ఎలా క్షమించేస్తాం?
వాళ్ళు క్షమించమని అంతా చేసిన తర్వాత అప్పుడు క్షమించమంటే ఎలా క్షమిస్తాం ఇప్పుడు? అలా ఆవిడ మీద చర్యలు తీసుకుని ఆవిడ సస్పెండ్ చేస్తే కానీ మేము ఊరుకోము.
జుట్టే కట్ చేసింది,
ఆవిడ ఏ పిల్లలు ఏది చెప్పినా సరే ఆవిడ పట్టించుకోదటండి.
భోజనాల దగ్గర కానీ దేనివల్ల పిల్లల వల్ల ప్రాబ్లం వచ్చింది సరే ఆవిడ పట్టించుకోదు, నీళ్ళ వల్ల దేనివల్ల కానీ పట్టించుకోదు. వాళ్ళు అది ఇది సాకులు చెప్తుంది ఆవిడ. అలా చెప్తే మేము ఊరుకోము. పిల్లల మీద ఇబ్బంది పెడితే మేము ఊరుకో. కొట్టేస్తుంది కూడా ఆవిడ. కొట్టడం తిట్టడం చేస్తుంది. తీర మోసి ఇందాక అందరితోటి మేము ఏం చేయలేదు, నా పిల్లలు నేను చూసుకుంటున్నాను అనేటప్పుడు పిల్లలు ఎందుకు ఆవిడ మాట ఆలకించరండి? సొంత తల్లిలా నేను చూసుకుంటున్నాను, సొంత బిడ్డలాగా వాళ్ళు ఆలకిస్తారు కదా మాట. మరి వాళ్ళు ఎందుకు ఆలకించరు? ఆవిడ బట్టే కదా వాళ్ళు ఆలకించలేదు మాటలు. ఆవిడ వల్ల కఠినంగా ఉంటే వాళ్ళ పిల్లలు పిల్లలు కూడా బాగా ఆలకిస్తారు. అంచేత మేము కఠిన చర్యలు తీసుకోమని చెప్తున్నాం పిల్లలు.
Shekhar, All India Student Federation A I S F Alluri జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మేము కేజీబీవీ స్కూల్ జీ మాడుగుల్లో రావడం జరిగింది. అయితే ఇక్కడ విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మాకు కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. పోయిన శుక్రవారం అనగా పదిహేనో తారీఖున నవంబర్ ఇక్కడ స్టూడెంట్స్కి ఈ కేజీబీవీ ఎస్ఓ మేడం గారు జుత్తును కత్తిరించారని, అలాగే రెండు గంటల సేపు స్టూడెంట్స్కి ఎండలో నిల్చోబెట్టేశారని కూడా కంప్లైంట్స్ వచ్చింది. ఆరోగ్యం బాగోలేదు అని విద్యార్థులు ఎంత మొత్తుకున్నా కూడా ఎస్ఓ మేడం గారు వినకుండా క్రూరంగా వ్యవహరించారనేసి స్టూడెంట్స్ చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వారి యొక్క తల్లిదండ్రులు కూడా రావడం జరిగింది. ఇక్కడ కేజీబీవీ స్కూల్లో వారి యొక్క తల్లిదండ్రులు కూడా విద్యార్థులు ఎలా ఉన్నారో కూడా చూపించని పరిస్థితుల్లో ఈరోజు కేజీబీవీ నెలకొంటుంది. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. స్టూడెంట్స్కి ఏదైనా చేయాలి, క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి అనుకుంటే వారి యొక్క తల్లిదండ్రులకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ స్టూడెంట్స్ సరిగ్గా చదవకపోతే పేరెంట్స్కి చెప్పాలి, స్టూడెంట్ ఏమైనా తప్పు చేస్తే పేరెంట్స్ చెప్పాలి. అంతేకాని వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది కాదనేది మేము ఏఐఎస్ఎఫ్గా ఖండిస్తున్నాం. ఎస్ఓ మేడం గారు చేసింది ముమ్మాటికి చాలా పెద్ద తప్పు. ఎస్ఓ మేడం గారు వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకోవడం అనేది సరైంది కాదు. ఇదే కనుక కంటిన్యూ అవుతే ఇక్కడ ఏ విద్యార్థి కూడా చదువుకోవడానికి ముందుకు రారు. కాబట్టి ఎస్ఓ మేడంపై ఉన్నతాధికారులు స్పందించి వెంటనే ఉద్యోగం నుంచి తొలగించాలని తల్లిదండ్రులు కూడా ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని ఒకవేళ కనుక ఉద్యోగం నుంచి తొలగించకపోతే ఉపాధ్యాయులు మేము తప్పకుండా ఇరవై నాలుగు గంటలు తొలగించకపోతే టెంట్ వేసి నిరాహార దీక్ష చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. Thank you.
మా ఊరి పేరు కొత్తబంద. నా పేరు కాంతమ్మ. మా పాప పేరు ధనేశ్వని. తన హెల్త్ బాగాలేదు. ఆ పిల్లకి ఎప్పుడు బాగోదు, కానీ ఆ పిల్ల ఎప్పుడు కాలేజీలోనే ఉంటుంది. అయినప్పటికీ కూడా మొన్న ఏం జరిగిందంటే, మేడం గారు కరెంట్ లేదనేసి లేటుగా పిల్లలు స్నానం చేసి సింగిల్ జడ వేసుకుని వచ్చారంట.
ఆ సింగిల్ జడ ఎందుకు వేసుకొని వచ్చారు, రెండు జడలు వేసుకుని రావాలి కదా అని మోకాల మీద ఎండ దగ్గర రెండు గంటల సేపు కూర్చోబెట్టిందట. రెండు గంటల సేపు కూర్చోబెట్టింది కాకుండా కొట్టిందట. కొట్టేసి తర్వాత జుత్తు కట్ చేసిందంట. అయితే జుత్తు కట్ చేసినంత తప్పు మా పిల్లలు ఏం చేశారు? ఒకవేళ నా పిల్లలు తప్పే చేసి ఉంటే పేరెంట్స్కి అది ఫోన్ చేసి ఇలా చేస్తున్నారు మీ పిల్లలు అలా చేస్తున్నారని చెప్పి ఉంటే మేము ఏదో ఒకటి చెప్పేవాళ్ళం కదా, సరిపెట్టే వాళ్ళం కదా. అంతా కాకపోయిన తర్వాత మేడం గారు మేము చెప్పలేకపోతున్నాం, మీరు కొట్టినా పర్లేదు మీరు తిట్టినా పర్లేదు అని మేము చెప్పిన తర్వాత ఆవిడ ఏం చేసినా సరిపోయాల్సింది. కానీ నా పిల్ల ఆరోగ్యం అయితే అస్సలు బాగోదు. అలాంటప్పుడు దాన్ని కొట్టి మోకాల మీద నించోబెట్టి జుత్తు కట్ చేయడం అంటే నాకు అస్సలు నచ్చలేదు. ఆ మేడం గారు అయితే ఇక్కడ ఉండడానికి వీలు లేదు, నాకైతే అస్సలు నచ్చలేదు.
మొత్తం ఎంతమంది పిల్లలు స్టూడెంట్లకి?
ఇరవై ముగ్గురికి
ఇరవై ముగ్గురు ఒకేలాగా చేశారా?
ఇరవై ముగ్గురికి ఒకేలాగా డీల్ చేసిందట. కరెంట్ లేదని వాళ్ళు లేటుగా స్నానం చేసి సింగిల్ జడ వేసుకుని వచ్చినందుకు రెండు జడలు ఎందుకు వేసుకోలేదు అని రెండు గంటల సేపు మోకాల మీద ఎండ దగ్గర నించోబెట్టి నా ఆరోగ్యం బాగాలేదు, నా కళ్ళు తిరిగిపోతుందంటే నీకేమైంది పర్వాలేదులే ఆ మేడం గారు నాకు మంచినీళ్ళు ఇవ్వమన్నా సరే ఇవ్వలేదట.
అచ్చచ్చా. ఉమ్. ఉమ్.
అయినప్పటికీ కూడా అలా నించోబెట్టి కొట్టేసి జుత్తు కట్ చేసేసి ఆ రోజు భోజనాలు కూడా పెట్టలేదట మేడం గారు. అలా చేయమని కాలేజీలో పంపించామా మేము. మా పిల్లల పట్ల సాయంగా ధైర్యంగా ఉంటుంది మేడం గారు, మా తల్లి తల్లిలాగా చూసుకుంటుందని మేము పిల్లల్ని పంపించేసి అలా మామూలుగా వదిలేస్తున్నాం. అయినప్పటికీ ఆ పిల్లకి అలా చూసుకుంటే ఎలా ఉంటది? నా పిల్ల అని కాదు, అందరు పిల్లల్ని అలాగే చూసింది ఆవిడ.
మీ డిమాండ్ ఏంటి?
నాకైతే ఆ మేడం గారు నచ్చలేదు. ఆవిడ ఈ రోజు జుత్తా కట్ చేసింది, రేపు ఏం చేస్తుందో తెలియదు. రూమ్ లో ఫ్రీగా పిలిచి ఏమైనా చేయవచ్చు కూడా. నాకైతే భయం వేస్తుంది.
మరి ఈ రోజు జుట్టు కోసేసింది, మరి రేపు ఎల్లుండి ఎలా చేస్తుందో తెలియదు సార్.
ఆ ఈ రోజు జుత్తా కట్ చేసింది, రేపు ఏం చేస్తుందో తెలియట్లేదు. అందువల్ల ఆ మేడం గారు అయితే మాకొద్దు, నాకైతే నచ్చలేదు. పిల్లల్ని ఒక గౌరవయుతంగా ఆ పిల్లల పేరెంట్స్గా ఏమైనా కావాలంటే ఫీజు డబ్బులు కావాలంటే కడతాం, వాళ్ళకి ఏం అవసరం వచ్చినా మేము ఇచ్చుకుంటాం. కానీ అలాంటి ఏం కాకుండా పిల్లల్ని ఊరక టెన్త్ క్లాస్ పిల్లలు పిల్లలు ఏదో అల్లరి చేస్తున్నారు అనేసి ఇంటర్మీడియట్ పిల్లలకి అలా చేస్తే మేము ఎలా ఒప్పుకుంటాం? అది పద్ధతి కాదు సార్, అది మాకు నచ్చలేదు.
ఓకే. ఓకే.
ఆ మేడం అయితే మాకొద్దు,
సరే.
మాకు నచ్చలేదు.
ఓకే.
పిల్లలు కూడా అదే చెప్తున్నారు సార్.
ఓకే.